Hyderabad.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇది ఢిల్లీ ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు. నేను ఒక ఫ్రెండ్ ఉండి అతడు ఢిల్లీ వస్తే డ్రాప్ చేద్దామని వచ్చినాం. లోపల డ్రాప్ చేసినాం. డ్రాప్ చేసిన తర్వాతనే వీడియో చేస్తున్నాం. ఈరోజు థర్డ్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం టైంకి ఎవరే ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు వీడియో చేస్తున్నా.
Eight twenty
ఇది Delhi international airport, Indira Gandhi international airport. ఇది ఇక్కడ వీడియో చేస్తున్నా సార్. చూడు, ఢిల్లీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఇది ఒకటి. ఇస్కా నామ్ క్యా హై భయ్యా? పెద్ద వాటర్ Tank లాగా ఉంది టవర్.
tower.
దాని పేరు మనకు ఐడియా లేదు. కాకపోతే ఇది ఢిల్లీలో ఎయిర్పోర్ట్లో ఇది పెద్ద ఫేమస్. గేర్ గేర్ గేర్.
फिर बोलेगा दिल्ली का फेमस बिग शॉट डीलर है।
అయితే నా ఎంబడి ఈ ట్రిప్లో ఇద్దరు పెద్ద మనుషులు వస్తారు, పెద్ద డీలర్లు ఢిల్లీలో.
फिर शुरू
ఒక పెద్ద డీలర్ ఒక ఆయన బ్యాక్ సీట్లో కూర్చున్నాడు, ఒక ఆయన ఫ్రంట్ సీట్లో కూర్చున్నాడు.
पीछे बिग शॉट, पीछे बिग शॉट बैठा।
వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే, ఇక్కడ ఏమన్నా మనం బండ్ల గురించి వీళ్ళకు చెప్పంగానే
वीनस वीनस में लेटा नहीं है।
వీళ్ళ దగ్గర లోకల్ ఓనర్లకు సంబంధించిన వెహికల్స్ ఏమేమి ఉన్నాయో వీళ్ళ దగ్గర డీటెయిల్స్ ఉంటాయి. డైరెక్ట్ పార్టీ టు పార్టీ మనకు మాట్లాడిస్తారు. ఇప్పటివరకు దగ్గర దగ్గర వీళ్ళ దగ్గర నేను, జతిన్ భాయ్ ఆప్కే పాస్ కితనా గాడి లియా मैं అందాజా?
Two fifty plus.
ఓ వంద నుంచి రెండు వందల బండ్లు తీసుకొని ఉంటా.
मैं भी बोल रहा हूँ तुमसे ऐसे फिफ्टी कार्स प्लस हो गए अभी तक।
భయ్యా ఆప్కే పాస్? వీళ్ళిద్దరు ఇండ్ల బండ్లు ఇప్పిస్తారు. ఇప్పటివరకు ప్రీమియం ప్రీమియం వెహికల్స్ బాగానే తీసుకున్నా.
मेरा रेट हाई होता है ना।
కాకపోతే వెనక కూర్చున్న మనిషి ఫిక్స్ రేట్ ఉంటుంది, తక్కువ చేయడు. ఒక బండ్లే మినిమం కితనా ప్రాఫిట్ కమాతే తుమ్ ఏక్ గాడి?
मैं पचास लाख रुपए पर गाड़ी
अरे यार, सीरियस बात कर रहा हूँ यार, पचास लाख कहाँ से?
अन्ना, ट्वेंटी थाउजेंड पर कार, ट्वेंटी थाउजेंड, सिर्फ ट्वेंटी थाउजेंड।
झूठ मत बोलो।
छोटा डीलर है ना मैं।
ट्वेंटी थाउजेंड में तुम काम करते हैं? <laughs> तुम ट्वेंटी थाउजेंड में करेगा तो तुम्हारा भाई कितने में करेगा?
आज का कंटेंट हम दोनों मिलके कमाते हैं ट्वेंटी ट्वेंटी थाउजेंड।
<laughs> हाँ यस, ये बोलो, दोनों मिलके पचास डालते हैं गाड़ी में।
ये ना जायज है ना, खर्चा बहुत है ना।
हम्म, आओ, दिल्ली में खर्चा बहुत रहता।
हाँ, गाड़ी कैसे लेगा, घर कैसे लेगा।
ప్రాబ్లం ఏం లేదు సార్, కానీ బండ్లు మంచిగా ఉంటాయి.
कंटेंट
ఎన్ఓసి ప్రాబ్లం లేదు. ఇప్పటి వరకు మనం ఎన్ని కార్లు కొన్నామో అన్ని కార్ల పేపర్లు మాత్రం పర్ఫెక్ట్గా ఇచ్చారు. ఏం సతాయించుడు అట్లేం లేదు. పేమెంట్ మనం ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఉంటుంది మొత్తం. పేమెంట్ది కూడా ఇబ్బంది లేదు, భయపడాల్సిన అవసరం లేదు. పర్ఫెక్ట్ డీలర్లు. మనకు రెండు వేల పద్దెనిమిది నుంచి వీళ్ళు పరిచయం.
हाँ, ये आज नहीं है, शुरू से ही है यहाँ।
అప్పటి నుంచి వీళ్ళ దగ్గర మనం రిలేషన్ కంటిన్యూ అవుతుంది.
लाजवाब शेर है तो इसी से बिका
भाई अभी मैंने आपके पास एक गाड़ी लिया, मेरे पास पैसे पचास हज़ार है, दस लाख का गाड़ी दिया आपने, बेचा
हम्म
तुम पचास लाख का लो
मेरा।
हम्म
यार वहाँ से।
नहीं नहीं बात सुनो, मैंने अभी पचास हज़ार टोकन दिया,
हम्म
हम्म
बाकी का पैसे गाड़ी बेचने के बाद दे तुम बोले तब गाड़ी दोगे?
अभी दे दूंगा। हाँ,
फिर आपको मैं बाहर गांव जाने के बाद पैसे नहीं दिया मैं
वो तुम दे देगा, वो ट्रस्ट है हमें तुम्हारे पे, बिल्कुल फुली ट्रस्ट है।
है।
आप पचास में गाड़ी दे देंगे ऐसी।
हंड्रेड परसेंट
Okay okay thank you భయ్యా. అయితే వీళ్ళ దగ్గర మనం ఏదైనా వెహికల్ కొంటే కస్టమర్లు మనల్ని నమ్మి సగం పేమెంట్ ఇచ్చిన, హాఫ్ పేమెంట్ ఇచ్చినా వీళ్ళు మనకు బండి హ్యాండ్ ఓవర్ చేసిన రోజులు ఉన్నాయి. మనం జగిత్యాల వెళ్ళిన తర్వాత వాళ్ళకు రిటర్న్ ఆ పేమెంట్ మనం వీళ్ళకి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసినాం. అట్లనే ఆ రిలేషన్ ఇంకా కంటిన్యూ అవుతుంది.
ठीक है डीलर पे
టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి వీళ్ళు నన్ను ఏర్పాటు చేస్తారు సార్. అప్పటి నుంచి వీళ్ళ దగ్గరికి వస్తున్నా. కాకపోతే ట్వంటీ టూ నైన్టీన్ నుంచి దో హజార్ ఉన్నీస్ సే జ్యాదా గాడి లేనా,
यस, उन्नीस से पाँच साल छः साल हो गए।
ఐదారు సంవత్సరాలు అవుతుంది. ఇక ఇప్పటికీ రిలేషన్ మంచిగా ఉంది. అభి మేరకు కిధర్ లేకే జా రహే తుమ్ దోనో?
अब हम गुड़गांव जा रहे हैं, आपको गुड़गांव की सिटी दिखाने जा रहे हैं, कैसा है गुड़गांव,
फिर गुड़गांव में क्या क्या दिखाओगे?
सब कुछ सब कुछ जो आप बोलोगे,
जो आप बोलोगे वो दिखा देंगे। <laughs>
<laughs> అయితే అయితే ఇవాళ కొంచెం నేను <clears throat> పొద్దున్న నుంచి కొద్దిగా అప్సెట్లు ఉన్నా సార్.
जो आप लव करते हैं। हमारी शक्लें नहीं डली, पता नहीं चलता वो गाड़ी
ऐसा डी
దానివల్ల దానివల్ల నేను కొంచెం బాగా అప్సెట్ అయి ఉంటే ఇక నా మరి ఈడిదాకా పోయేద్దామని తీసుకొచ్చిర్రు.
इतने बिक जाए।
గుడ్గాం తీసుకుపోతుర్రు. అక్కడ ఏదైనా హోటల్, పబ్ లాంటి రెస్టారెంట్లకి ఎలాగన్నా తీసుకుపోతా అని ప్లాన్లో ఉన్నారు. పోతచ్చునా పబ్ है?
हाँ हाँ बिल्कुल है ना। हाँ हाँ पाँच लाख का टेबल है एक वहाँ।
नहीं, उतना बड़ा अमीर नहीं हूँ मैं, छोटा छोटा डीलर हूँ।
क्या हो गया, फाइव थाउजेंड पड़े हमारे पास।
हाँ मैं <laughs> वो मेरा है, तुम्हारा नहीं है यार.
हमारे पास भी है क्या वो?
అయితే ఇక కొంచెం నారాజు ఉన్నాం, దానివల్ల ఎందుకు అట్లా అదేం లేదు, చిన్న చిన్న విషయాలకు అట్లా బాధపడే అవసరం లేదు, అట్లా పోయేద్దాం దా అని తీసుకపోతుర్రు. ఇట్లాంటి దోస్తులను, ఇట్లాంటి ఫ్రెండ్స్ని ఇక్కడ ఢిల్లీలో కూడా సంపాదించుకున్నా సార్. మన దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా, మన టైం ఎట్లున్నా మనకు సపోర్టింగ్గా నిలబడ్డారు ఢిల్లీలో. ఇలా సపోర్టు చేయబట్టి ఈరోజు మనం కూడా ఒక స్టేజ్లో ఉన్నాం. భగవంతుని దయ, చాలామంది ఆశీర్వాదం, ఇక్కడ దాకా రాగలిగినాం. నా మెంటాలిటీ ఏముంటుందంటే సార్, నేను ఇంతకుముందు అంటే డబ్బు డబ్బు చాలా వృధా చేసిన, నాకు దాని విలువ తెలుసు, కష్టపడి సంపాదించిన, కానీ ఆపుకోలేదు.
नेविगेशन।
ఎప్పటి నుంచి అయితే మనం ఢిల్లీ బిజినెస్ స్టార్ట్ చేసినామో అప్పటి నుంచి డబ్బు ఒక్కొక్క రూపాయి భద్రంగా కాపాడి దాన్ని ఎప్పుడు ఎక్కడ ఎట్లా వాడాలనో అట్లా వాడి మొత్తం కుటుంబ సభ్యులందరినీ ఒక స్టేజ్కి తీసుకురావాలనే ఆలోచనతోటి కష్టపడుతున్నా. ఇప్పటికి ఢిల్లీ వచ్చి పది రోజులు అవుతుంది సార్. ఈ రోజుకి ఈరోజు నేను ఇంట్లోకి వెళ్ళి కరెక్ట్ తొమ్మిది గంటలకు బయలుదేరిన. ఇదే ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్కు మార్నింగ్, రేపు మార్నింగ్ అంటే ఇరవై నాలుగు నాడు ఉదయం దిగిన, సీదా సీదా అండర్ గ్రౌండ్ దిగి అప్పటి నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక ముప్పై వీడియోల వరకు చేసిన. అందులో ముప్పై వీడియోలలో ఒక నాలుగైదు బండ్లు సేల్ కూడా చేసిన. చాలామంది మనల్ని నమ్మి ఎక్కడెక్కడికి వెళ్ళో మనకు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిర్రు. వాళ్ళకు బండ్లు ఇచ్చిన. మన వల్ల ఏమన్నా కొంచెం మిస్టేక్ అయింది అంటే పేపర్లో మిస్టేక్ తప్ప బండి విషయంలో భయపడాల్సిన అవసరం లేదు. ఏ గాడి भी बेचने का है ना? ये कौन सा मॉडल है?
Sixteen Z A plus
कितना चलिए?
ninety four thousand original.
original पैसे?
वैसे इसकी अपना फाइव ट्वेंटी फाइव।
दो हज़ार सोलह Brezza Z A plus five twenty five.
हाँ यार, हमने वहाँ जाना था यार, गलत हो गया यार।
बाहर से जाना,
हाँ उधर से।
कोई नहीं, ये भी बाहर लगेगा, बाहर निकलेगा ना तो, तो
आगे से बाहर निकाल लेगा कोई।
अरे रास्ता बढ़ गया यार।
बढ़ गया। तुम नेविगेशन चला के लगा रहे हो।
चला यार, तुम ही तो पूछ रहा कौन सी गाड़ी है कौन सी नहीं है।
अबे तुम सॉरी, तुम आप जब तक अंदर आ गए थे ना, यहाँ से कौन सी एग्जिट है?
तुमने वो पीछे एग्जिट था।
अच्छा,
अभी हम एयरप्लेन में बैठे हैं ना, ये उड़ता है यहाँ से, ये रनवे है, रनवे।
ప్లేన్ ఎగిరి ఎగిరి ఇది ఢిల్లీలో టెర్మినల్ టూ నుంచి ఎగ్జిట్ రోడ్ సార్. చూడు ఎంత అండర్ గ్రౌండ్, ఎంత మంచి రోడ్లు కట్టిర్రు ఢిల్లీలో.
ये कभी जैसे यहाँ पे हो ना तो लगता है मनाली, मनाली का वो आता है ना, क्या है कौन सा वो है यार टोल, नहीं नहीं मनाली में आप अटल टनल, अटल टनल वही बता रहा हूँ, बिल्कुल अंदर ऐसे आपको लगता है भगाओ ना पूरा पूरा अटल टनल की तरह है पूरा एयरपोर्ट लुक लाइक
స్పీడ్ లిమిట్ चालीस है भैया। कैमरा कैमरा है, देख के चलाओ। अटल टनल तो उधर है ना यार, इधर का। ఇది మనకు ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం అయితే రోడ్ల మీద చాలా ఖర్చు పెడుతుంది.
मनाली।
నేను ఆల్మోస్ట్ ఇండియాలో అన్ని రాష్ట్రాలు తిరిగినా సార్. మనం పోని రాష్ట్రమే లేదు, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా. Two thousand sorry ninety seven నుంచి రోడ్ల మీద తిరుగుతున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు రోడ్లు బాగా అంటే బాగా డెవలప్ అయింది. ద్వారకా, రోహతక్, చండీగఢ్, గుర్గాం లెఫ్ట్ లేలో, గుర్గాం లెఫ్టే.
अच्छा ठीक है,
ఎగ్జిట్ आ गए ना यार, టెన్షన్ లే रहते आप. సో ఇది సార్ పరిస్థితి. నేను కొంచెం ఈరోజు కొంచెం నారాజు ఉంటే మనోళ్ళు వచ్చి బండ్లే కూర్చుని పెట్టుకొని బలవంతంగా గురుగారిని తీసుకుపోతారు.
शानदार है, लाजवाब।
మనం ఏం తాగం చేయం కానీ జస్ట్ ఎంజాయ్ అంతే.
बट डी थ्री वाले रूट में ना निकलता, डी थ्री से सीधा पकड़।
हाँ,
నేను వచ్చి ఢిల్లీకి దగ్గర దగ్గర ఏడెనిమిది సంవత్సరాలకు ఎక్కువ అవుతుంది సార్. ఇప్పటి వరకు ఏ బార్ అండ్ రెస్టారెంట్లో కాలు పెట్టలే ఇప్పటి వరకు, ఈ రోజు వరకు. రోడ్ అయితే చూడరు సార్, మ్యాటర్ ఏం లేదు, రోడే చూపెడుతున్నాను అనుకోరి. ఇది Maruti Vitara Brezza two thousand sixteen.
Sold.
Sold हो गया कब?
अभी अभी आ गया।
पैसे आ गया? Congrats.
Eighteen Z D I है, वो बता दो।
Two thousand eighteen Z I.
हाँ।
सेवेंटी वन थाउजेंड चला।
अच्छा, पैसे
उसके फाइव नाइन्टी।
फाइव नाइन्टी
यस,
देने का बार्गेनिंग है,
पूरी
थोड़ा बहुत बारह,
कितना रहेगा?
थोड़ा बहुत।
कहाँ बैठना है?
రెండు వేల పద్దెనిమిది బ్రీజా జెడ్ఐ, కలర్ कौन सा है?
कहाँ बैठ? Cherry.
Red and black.
Red and black, only auto climate ఉంటుంది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ రాదు. ఆ బండి ఎన్ five ninety five
Five ninety five.
five ninety five చెప్తుండు సార్. ఈ బండి అమ్ముడు అయిందంట, సిక్స్టీన్ జెడ్ఐ ప్లస్.
This one sold.
ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే బండి మీద ఏమన్నా నా నెంబర్కి కాల్ చేయరి, nine eight four nine three six four two four seven. నా పేరు రమేష్ అండి, మాది జగిత్యాల. బాయ్. हाईवे चल चल रहा है क्या?
नहीं।
हाईवे
ना तू वापसी उतारती है गड्डी, दिल्ली रास्ते उतारती है बंदे।
अरे नीचे से जाने का, नीचे से जाने का था यार, वो तो राइट नीचे से बता रहे हैं ना।
अच्छा, हम इधर से आए हैं अभी।
हाँ
ये दिल्ली लेके जा रहा है,
होगा, आगे भी होगा, पक्का होगा।
आगे नहीं है।
यहाँ से नीचे उतारती है लेफ्ट।
हाँ हाँ, है वो देखो
हाँ यहाँ, हाँ बस जा रहा है।
शायद।
रजौकरी।
कौन सा है वो? रा, राज।
रानी।
अच्छा, ये रास्ता बढ़िया है बंदे।
सारी सेलिब्रिटी की शादियाँ यहाँ होती हैं,
अच्छा
सबसे हाई फाई शादी।
ओके सर, नमस्ते, जय श्री राम।